కొత్తగా ఏమైనా కట్టామా? చిన్నది కట్టుడు విషయానికి వస్తే కాంగ్రెస్ నాయకుల గురించి మాట్లాడాల్సి వస్తే గమ్మత్తు ఉంటుంది. అరవై ఏళ్ళు ఏళ్ళు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని కూడా, దేశాన్ని అరవై ఏళ్ళ పైన వెళ్ళిర్రు, రాష్ట్రాన్ని కూడా అరవై ఏళ్ళ పైన వెళ్ళిర్రు. ఎమ్మెల్యేలు కూర్చోడైతే ఇల్లు గతలేవు, ఒక ఆఫీస్ గతి లేకుండే. ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూర్చుంటుంది కేసీఆర్ ప్రభుత్వంలో కట్టించినటువంటి క్యాంపు కార్యాలయాలు. ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాలన్నీ కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించింది. ఎమ్మెల్యే కూర్చోవడానికి ఆఫీసులు కట్టేలేని దరిద్రులు కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ నిర్మాణం అంటే ఆ బాధను అనుభవించి ఆ ఆ దుఃఖంలో నుంచి, ఆ తపనలో నుంచి వస్తే ఆ నిర్మాణాత్మకమైన ఆలోచనలు వస్తాయి. పైసలు పడేసి పదవులు కొనుక్కొని అడ్డదారులలో పెద్ద స్థానంలోకి వచ్చినంత మాత్రాన ప్రజల మీద ప్రేమ ఉన్నట్టు కాదు.
ఏదో ఇష్టానుసారంగా గతంలో డబుల్ బెడ్రూమ్ పంచకుంటే నేను నిరాహార దీక్ష చేసి దీక్ష చేస్తా, క్యాంప్ ఆఫీసును ముట్టడిస్తా. ఏ క్యాంప్ ఆఫీస్ మీ అయ్యే జాగిరా, మీ నాయన, మీ తాత, మీ ముత్తాతలు కట్టించిరా? ప్రజల సొమ్మిది, ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడ్డ ప్రభుత్వం అది. ప్రజల సొమ్ముతో నిర్మించినటువంటి క్యాంప్ ఆఫీస్ ఇది. క్యాంప్ ఆఫీస్లో మాట్లాడే అర్హత లేదంటావా? ఏ అర్హతతో మాట్లాడుతున్నావు నువ్వు? ప్రజల కోసం కట్టినటువంటి బిల్డింగ్ ఇది. ప్రభుత్వాలు మారుతుంటాయి, ప్రజా సంపద ఇది, ప్రజల కోసం పరిపాలన జరుగుతుంది ఇక్కడ నుంచి. ఆయనతో కూడా అవగాహన లేకుండా మీరు అవగాహన రాహిత్యంతో మాట్లాడుతూ ఉన్నారు. ఖబర్దార్, జాగ్రత్త. మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే మా ప్రభుత్వం పైన, మా ఎమ్మెల్యే గారి పైన ఇష్టానుసారంగా మాట్లాడితే బాగుండదని చెప్పేసి మీకు మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నా. గతంలో పది సంవత్సరాలు ఈ ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో అందిందల్లా దోచుకొని మాట్లాడిన వాళ్ళ మీద రౌడీ షీట్లు, మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టించిన వాళ్ళు మీ గౌరవ మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు వారి సుపుత్రులు కాదా? నోరు మూసుకున్నావా ఇట్లా? అప్పుడు ఒక మాట మాట్లాడకపోతేవే, ఒక పలుకు పలకకపోతేవే, ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు పలుకుతున్నావా, ఇప్పుడు మాట్లాడుతున్నావా?
ఈ సందర్భంగా నేను ఇంకొక మాట అడుగుతున్నా, కమ్యూనిస్టు పార్టీలు ఉన్నాయా చచ్చాయా? కమ్యూనిస్టు నాయకులారా, మల్లన్న సాగర్ నిర్మాణం చేస్తుంటే మీరు ఎన్ని నిర్వాసితుల పేరు మీద ఎన్ని ఆందోళన చేసారో మాకు తెలుసు. కమ్యూనిస్టు మిత్రులు, కమ్యూనిస్టు మిత్రులు అంటాం, కానీ మిత్రులు అంటే బాగుంటుంది. కమ్యూనిస్టు మిత్రులు చాలా ఆందోళన చేశారు. మరి ఈరోజు ఎందుకో మాట్లాడతలేరు.
హైదరాబాద్ జరుగుతున్నటువంటి పేదల ఇండ్లు, మధ్యతరగతి ఇండ్ల కూల్చివేతల మీద ఏం ఆందోళనలు లేవు? ప్రశ్నించే గొంతులు ఏమైనాయి? ఎక్కడ మూగబోయినాయి? ప్రజా సంఘాలు ఏమైనాయి? తొమ్మిదిన్నరేళ్ళు మా మీద వాడు ఏడ్చిర్రే. ఈరోజు రేవంత్ రెడ్డిని మాట్లాడడానికి లాగులో పోసుకుంటుర్రా? ఎందుకు ఈ భయం మీకు? ప్రజల పక్షాన్ని నిలబడితేనే అది ఓ రాజకీయ పార్టీ అవుతుంది, ప్రతిపక్షం అవుతుంది. ప్రతిపక్షంలో ఉన్నాం, బరాబర్ ప్రజల పక్షాన్నే ఉంటాం. అధికారంలో ఉంటే ప్రజల కోసం పనిచేస్తాం, అపోజిషన్లో ఉంటే ప్రజల కోసం ప్రశ్నిస్తాం. మరి ప్రశ్నించే గొంతులు ఎక్కడ ఎక్కడ పోయినా వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం.
ఎలా అత్యంత హేయమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కమ్యూనిస్టులు ఉన్నట్టా చచ్చినట్టా అంటున్నాడు. మీకు ఇంకా తెలియలేదా? ఇదే కమ్యూనిస్టులు, ఇదే ప్రజా సంఘాలు, ఇదే ప్రజలు కదా మీకు బుద్ధి చెప్పిరు. అయినా మీరు ఉన్నట్టా చచ్చినట్టు అంటారా? గతంలో పది సంవత్సరాలు గొంతెత్తి మాట్లాడిన వాళ్ళ మీద కమ్యూనిస్టులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, విద్యా సంఘాలు కావచ్చు, ప్రజానాయకులు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్కరిని మాట్లాడిన వల్ల మీరు జైళ్ళలో పెట్టినటువంటి దాఖలాలు కదా మీవి, జైళ్ళలో బంధించినటువంటి దాఖలాలు కదా మీవి. కమ్యూనిస్టులకు స్పష్టమైనటువంటి రాజకీయ అవగాహన ఉంటుంది, ప్రజా సంఘాలకు స్పష్టమైన రాజకీయ అవగాహన ఉంటుంది, నీకు లేదు. కాబట్టి వాళ్ళు ప్రజల్ని, ప్రభుత్వాన్ని గమనిస్తున్నారు, ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు హర్షిస్తున్నారు. కానీ నీవు మా ప్రభుత్వం పైన విషయం కక్కుతున్నావు. మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం చేసినా, ప్రజలకు ఉపయోగపడేటువంటి ఏ కార్యక్రమం చేసినా ప్రజా సంఘాలను, కమ్యూనిస్టులను ప్రతి ఒక్కరిని పిలిచి ఎలా సమావేశాలు పెట్టి వాళ్ళ సలహా సూచన వరకు మా గౌరవ ఎమ్మెల్యే గారు అందరి సలహా సూచన మేరకు పరిపాలన సాగిస్తూ, ఇది కళ్ళ కనబడతలేదా నీకు? గతంలో పది సంవత్సరాల పాలనలో కనీసం ఒక ప్రజల యొక్క అభిప్రాయాలు స్వీకరించలేరు కదా, ప్రజా సంఘాల యొక్క మాటలు వినిపించుకోలేరు కదా, వాళ్ళ విన్నవాళ్ళు విని వినిపించుకున్నారా మీరు? అట్లాంటిది మా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరిని కూడా ప్రజా సంఘాలను కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాలను కావచ్చు, కమ్యూనిస్టులను కావచ్చు పిలిపించి అఖిల పక్షాల సమావేశాలు పెట్టి ఎలా ప్రజలకు, ఈ నియోజకవర్గానికి ఏ విధమైనటువంటి భవిష్యత్తు తరాలకు ఏ విధమైనటువంటి సౌలభ్యాలు కావాలని చెప్పేసి ఆలోచన చేసేటువంటి మా గౌరవ ఎమ్మెల్యే గారు, ఇది మీ కళ్ళకు కనిపిస్తలేదా? కళ్ళు నెత్తికెక్కినాయా? లేకుంటే ఇంకా ఓసీ రిమ్ములకి దిగుతలేదా? ఏం మాట్లాడతారు రాజా ప్రసాద్ గారు? ఈ కమ్యూనిస్టులే కదా మీకు బుద్ధి చెప్పింది. కమ్యూనిస్టులు లాగులు తడుస్తలేవు. టీఆర్ఎస్ నాయకులకు నీలాంటి నీలాంటి టీఆర్ఎస్ నాయకులకే లాగులు తడుస్తున్నాయి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూసి. నీలాంటి అక్రమార్కులకు, మూర్ఖులకు లాగులు తడుస్తాయి. వాళ్ళు ఇలా హోరాహోరీ ఉద్యమాలు చేసినటువంటి కమ్యూనిస్టులకు వాళ్ళ యొక్క చరిత్ర తెలియకుండా మాట్లాడుతున్నావు.
నీకు భవిష్యత్తులో ఇలాగే ఉంటే ఇదే కమ్యూనిస్టులు, ఇదే ప్రజా సంఘాలు నిన్ను ఈ షాద్నగర్ నియోజకవర్గం నుంచి తరిమి తరిమి కొట్టేటువంటి రోజు వస్తుంది. జాగ్రత్త, నీ నోటిని నీ ఒళ్ళుని అదుపు చేసుకో. రాజా వరప్రసాద్ గారు, నీవు కంట్రోల్ చేసుకుంటే చాలా మంచిది. అది నువ్వు జర కంట్రోల్ చేసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎవరు కూడా నీ మాటలను చూసుకు ఊరుకోరని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను.